దిలీపునికి వశిష్ఠుని ఉపదేశం. వశిష్ఠుడు: మహారాజా దిలీప, నీకు ఇప్పుడు మార్కండేయుని మహిమను వివరిస్తాను. శ్రద్ధగా వినుము. దిలీపునికి వశిష్ఠుని ఉపదేశం. దిలీపుడు: ఆజ్ఞాపించండి గురుదేవా. మార్కండేయుని జననం. వశిష్ఠుడు. నరేషన్. మృకండు అనే మహర్షికి సంతానం లేక శివుని ప్రార్థించగా శివుడు 16 సంవత్సరాల ఆయువు మాత్రమే కలిగిన కుమారుని ప్రసాదించాడు. ఆ బాలుడే మార్కండేయుడు. మార్కండేయుని జననం. మృకండుని భార్య: స్వామీ, మన కుమారుని ఆయువు ఇంత తక్కువ? మార్కండేయుని జననం. మృకండుడు వేదనతో: అవును దేవి, కాని ఇది పరమేశ్వరుని వరం. విధిని స్వీకరించాల్సిందే. బాల్యంలో మహిమ. వశిష్ఠుడు. నరేషన్. మార్కండేయుడు చిన్న వయస్సులోనే వేదాలు, శాస్త్రాలు, పురాణాలు అభ్యసించాడు. బాల్యంలో మహిమ. వశిష్ఠుడు: కుమారా, నీవు గురువులకు, బ్రాహ్మణులకు భక్తితో సేవ చేయుము. అలా చేస్తే నీ ఆయువు వృద్ధి పొందుతుంది. బాల్యంలో మహిమ. మార్కండేయుడు: గురుదేవా, మీ ఆజ్ఞ నా జీవిత ధర్మం. 15వ జన్మదినం. మునులు: చిరంజీవిగా జీవించు నాయనా. వశిష్ఠుడు ఆపుతాడు. 15వ జన్మదినం. వశిష్ఠుడు: మునులారా, ఇతని ఆయువు కేవలం 16 సంవత్సరాలే. మీరు ఇచ్చిన ఆశీర్వచనం ఎలా సత్యమవుతుంది? అందరూ కలత చెందుతారు. బ్రహ్మ దర్శనం. బ్రహ్మదేవుడు: చిరంజీవిగా జీవించు నాయనా. బ్రహ్మ దర్శనం. వశిష్ఠుడు: ప్రభూ, ఇతని ఆయువు పరిమితమే అని శివవరం ఉంది. బ్రహ్మ దర్శనం. బ్రహ్మ: శివ ధ్యానం చేయుము కుమారా. కాశీ వెళ్ళి విశ్వనాథుని సేవించు. నీకు అపాయం ఉండదు. కాశీ ప్రయాణం. మార్కండేయుడు: తల్లి తండ్రి, నేను కాశీ వెళ్ళి శివసేవ చేయాలి. కాశీ ప్రయాణం. తల్లిదండ్రులు కన్నీళ్లతో: నిన్ను వదిలి ఎలా జీవించగలం బిడ్డా? కాశీ ప్రయాణం. మార్కండేయుడు: ఇది శివ ఆజ్ఞ. నన్ను అనుమతించండి. యమాగమనం. 16వ సంవత్సరం పూర్తవుతుంది. యముడు: భట్టలారా, మార్కండేయుని ప్రాణాలు తీసుకురండి. యమభట్టలు వెళ్ళినా శివతేజస్సుతో దగ్గరికి వెళ్ళలేరు. యమాగమనం. 16వ సంవత్సరం పూర్తవుతుంది. యముడు: మార్కండేయ, నీ సమయం పూర్తయింది. శివ ప్రత్యక్షం. మార్కండేయుడు భయంతో ఓం నమః శివాయ, శరణం శివ. శివలింగాన్ని ఆలింగనం చేస్తాడు. అప్పుడు లింగం నుంచి మహారౌద్ర రూపంతో శివుడు అవతరిస్తాడు.
శివుడు గర్జిస్తూ, యమా, నా భక్తుడిని స్పృశించడానికి నీకు ధైర్యమా? త్రిశూలంతో యముణ్ణి సంహరిస్తాడు. దేవతల ప్రార్థన. ఇంద్రుడు, ప్రభూ, యముడు లేకుంటే ధర్మపాలన ఎలా జరుగుతుంది? దేవతల ప్రార్థన. శివుడు, యమా, బ్రతుకు, కాని నా భక్తులకు నీవు అధిపతి కాడు. యముడు పునర్జీవిస్తాడు. ముగింపు. వశిష్ఠుడు దిలీపునితో, ఇలా పరమశివ భక్తి వల్ల మార్కండేయుడు చిరంజీవిగా మారాడు. ఇది మాఘమాస మహిమ కూడా. ముగింపు. దిలీపుడు, మహర్షి, ఈ కథ నా హృదయాన్ని తాకింది. భక్తి మహిమను తెలియజేసింది. ముగింపు. దిలీపుడు, ధన్యుడను గురుదేవా, శివభక్తి మహిమ నేడు తెలుసుకున్నాను. ఈ కథ యొక్క ప్రధాన సందేశం: శివభక్తి ఉంటే విధినే జయించవచ్చు. భక్తుని కన్నా గొప్పది ఈ లోకంలో ఏ శక్తి లేదు. మార్కండేయుడు శివకృపతో మరణాన్నే జయించాడు.